హాయ్ అండి, welcome back to Shirisha kitchens. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండితో ఫింగర్ chips చేసేసుకుందామండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులోకి ఒక వన్ టీ స్పూన్ ఓమన్ తీసుకొని మంచిగా చేతిలో ఇట్లా నలిపి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుందాం. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. మనం వేసిన ఆయిల్, సాల్ట్, ఓమ మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి ఇలా ఉండకట్టి చూసుకోవాలండి. ఇలా గట్టిగా ఉండ వచ్చేసింది అనుకో, మనకి ఫింగర్ chips క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి. చపాతీ పిండిలా మెత్తగా కలుపుకోకూడదండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండి మొత్తానికి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. టెన్ మినిట్స్ తర్వాత ఈ పిండిని తీసి ఒక టూ మినిట్స్ పాటు ఇలా మొత్తం మర్దన చేసుకోవాలి. ఇలా మర్దన చేయడం వల్ల మధ్యలో ఉన్న హెయిర్ గ్యాప్స్ అన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు ఈ పిండిని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. ఇప్పుడు అందులో నుంచి ఒక పార్ట్ తీసుకొని చపాతీలాగా మరీ సన్నగా కాకుండా కొద్దిగా లావుగానే ఉండేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, ఇలా మందంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న చపాతీని ఒక నైఫ్ తీసుకొని ఇలా పొడువుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా అడ్డంగా కూడా కట్ చేసుకొని ఇలా మెల్లిగా ఒక్కొక్కటి తీసి ఒక ప్లేట్లో వేసి పెట్టేసుకుందామండి. అలాగే ఇంకో చపాతీ పైన బాటిల్ క్యాప్తో ఇలా రౌండ్గా కట్ చేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. మనం ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇంకో చపాతీ పైన హాఫ్ మూన్ షేప్లో కట్ చేస్తున్నాను చూడండి. ఇవి కూడా ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం త్రీ షేప్స్లో కట్ చేసుకున్న ఫింగర్ chips ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇలా గోల్డెన్ షేడ్లోకి వస్తే సరిపోతుందండి. నెక్స్ట్ మనం నెక్స్ట్ మనం రౌండ్ షేప్లో కట్ చేసుకున్నవి వేసుకుందాం.
వీటిని పిల్లలకు నచ్చే విధంగా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా చిన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే పెద్దగా కట్ చేయడం వల్ల పిండి సరిగ్గా ఉడకదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అయిపోయాయి. మీరు కూడా ఇంట్లో పిల్లల కోసం ఇలా ట్రై చేయండి. బయట దొరికే ప్యాకెట్ ఫుడ్ కంటే ఇది ఎంతో హెల్దీనే కదా. ఇప్పుడు మనం మూన్ షేప్లో కట్ చేసుకున్నవి కూడా వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయి. ఈజీగా ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఇలా స్నాక్స్ బాగా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయి. వీటిని ఇంకొంచెం టేస్టీగా మార్చడానికి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారము, కొంచెం చాట్ మసాలా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. Yummy yummy finger chips ready అయిపోయాయి. నెక్స్ట్ మనము ఈ రౌండ్ షేపు, మూన్ షేపు వాటికి సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా వేసుకుందాము. వేసుకొని దీంట్లో కారం వేయట్లేదండి, ఎందుకంటే కొంతమంది పిల్లలు కారం తినరు కాబట్టి నేను దీంట్లో కారం వేయట్లేదండి. ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe Shirisha Kitchen. Thank you for watching.